ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదురుగా అంగన్వాడీల దీక్ష ముప్పై తొమ్మిదవ రోజుకు చేరింది. అంగన్వాడీల దీక్ష శిబిరం నందు డౌన్ డౌన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంటూ నినాదాలు చేస్తూ చేతులు చెవులపై పెట్టుకుని అంగన్వాడీల బాధ ఈ చెవిటి ప్రభుత్వానికి వినపడడం లేదని వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. తర్వాత వీరి దీక్షకు సంఘీభావంగా కాంగ్రెస్ నాయకులు దీక్ష శిబిరం వద్ద బైఠాయించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ సమాన వేతనానికి సమాన కూలీ ఇవ్వాలని అంగన్వాడీలకు మద్దతుగా నిలబడతామని తెలియజేశారు.
డౌన్ డౌన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, డౌన్ డౌన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, డౌన్ డౌన్ చెవిటి ప్రభుత్వం, డౌన్ డౌన్ చెవిటి ప్రభుత్వం, డౌన్ డౌన్ చెవిటి ప్రభుత్వం, డౌన్ డౌన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, డౌన్ డౌన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, డౌన్ డౌన్ చెవిటి ప్రభుత్వం, డౌన్ డౌన్ చెవిటి ప్రభుత్వం. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత.
వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ ఐక్యత. ఇవాళ ఇరవై ఆరు వేల రూపాయల వేతనము, ఇరవై ఇవాళ ఇరవై ఆరు వేల వేతనము, ఇవాళ కనీస వేతనము, ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ, ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ, ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ చేయాలి. పర్మనెంట్ అంగన్వాడీ వర్కర్స్ చేయాలి, అంగన్వాడీ వర్కర్స్ పర్మనెంట్ గా. ఇవాళ ఇరవై ఆరు వేల రూపాయల వేతనము, ఇవాళ ఇరవై ఆరు వేల కనీస వేతనము, ఇవాళ అంగన్వాడీ వర్కర్స్ వేతనం.
ప్రతి ఒక్కరికి రాజ్యాంగం హక్కు కల్పించింది. న్యాయమైన పోరాటం చేసే హక్కు ఉంది. ఎవరైనా చేయొచ్చు, న్యాయపరంగా ఎవరైనా డిమాండ్ చేయొచ్చు. వారి అవసరాలను బట్టి వారికి ఉన్నటువంటి సమస్యలను తెలిపి తీసుకోవాల్సినటువంటి వాళ్లకు హక్కు ఉంది. అలాంటి హక్కును కాలరాసేటటువంటి ఎవరికి చేత కాదు. అదేవిధంగా మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మద్దతు తెలుపుతుంది. ఈ మధ్యనే నవంబరు జనవరి పదకొండవ తేదీన రాష్ట్ర మాకు ఈ ఈ మధ్యనే మాజీ అయినటువంటి గిడుగు రుద్రరాజు గారు కూడా ఒంగోలులో కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ఉన్నటువంటి అంగన్వాడీ ధర్నాకు వెళ్ళి మనం ఇంతవరకు చూడలేదు. ఏ ప్రభుత్వమైనా, ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ ప్రధానమంత్రి అయినా రోడ్డు మీదకి వచ్చి ఎవరైనా నిరసన తెలుపుతూ తమ హక్కులు కావాలని అడుగుతున్నప్పుడు వెంటనే చర్చలు జరిపి వాళ్ళు అడిగినంత కాకుండా.